అండి వాళ్ళ రెసిపీ మినపగుండుతోని సున్నుండలండి. ఇలా వేయించుకోవాలి కడాయి పెట్టుకొని దోరగా. రెండు గ్లాసులు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే మాడితే టేస్ట్ ఉండదు లడ్డు. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి, ప్లేట్లో పోసుకోవాలి.
హాఫ్ గ్లాస్ బియ్యం పోసుకోవాలండి.
ఇవి కూడా దోరగా వేయించుకోవాలి, క్రిస్పీగా వస్తుంది లడ్డు. బియ్యం కూడా వేగాక దింపేసుకోవాలండి, ప్లేట్లో పోసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టేటప్పుడు దాంట్లోనే ఇలాచి కూడా వేసుకోవాలి, చక్కెర వేసుకోవాలి.
పప్పు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అంత షుగర్ పోసుకోవాలండి.
పోసుకున్నాక ఇప్పుడు వేడి వేడి నెయ్యి పోసుకోవాలండి. వేడి చేసి ఇలా వేడి నెయ్యి పోసుకోవాలండి. కొంత చల్లారాక గోరువెచ్చగా అయ్యాక ఉండలు కట్టుకోవాలండి. ఇలా కాస్త గోరువెచ్చగా అయ్యాక ఇలా చుట్టుకోవాలండి చుట్టుకోవాలండి ఇలా వస్తుంది. లడ్డూలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.